నమస్తే. ఈరోజు వడ్డెర సంఘం సంఘం మహిళల సంఘానికి అందరికీ కార్తీక వనభోజనాలు శుభాకాంక్షలు తెలుపుతూ సెలవు తీసుకుంటుంది. ఇలాంటి వనభోజన కార్యక్రమాలు ఎన్నో జరగాలని పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నా. Thank you. Chandrikamma నా పేరు, మహిళా సంఘం అధ్యక్షురాలు.
ఈరోజు నాగేంద్ర నగర్లో వడ్డే సంఘం భవనం దగ్గర మా వడ్డే సంఘం వనభోజనాలు ఏర్పాట్లు చేయడం జరిగింది. కావున మహిళలు, అన్నలు, అక్కలు, తమ్ములు భారీగా రావడం జరిగింది.
వడ్డెర సంఘం జిల్లానే.
ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరు అక్కలకి, చెల్లెలకి, అందరికీ పేరు పేరున నమస్కారం చేసుకుంటున్నాను. ఇలాగే ప్రతి సంవత్సరం ప్రతి వనభోజనం కార్యక్రమానికి అందరూ పాల్గొని ఈ ప్రోగ్రాం సక్సెస్ చేయాలని కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఇక్కడ వెంకట స్వామి అన్నకి, అయ్యన్న అన్నకు, ఇక్కడ ఇంకా ఎవరెవరు వెంకటరెడ్డి అన్నకు, రామకృష్ణ అన్నకు, వెంకటయ్య అన్నకు అందరికీ వాళ్ళు ఎంతో శ్రమ తీసుకొని ఈ ప్రోగ్రాము వాళ్ళు తిప్పలు పడి ప్రోగ్రామ్ సక్సెస్ చేశారు. వీళ్ళకు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన ప్రతి మహిళలు అందరూ ఇలాగే ప్రతి ప్రోగ్రాంకి రావాలని కోరుకుంటున్నాను.
అక్క, మీ పేరు?
ఇక్కడ రావాలని కోరుకుంటున్నాను. నా పేరు చంద్రికమ్మ, మహిళా రాష్ట్ర అధ్యక్షురాలు నేను. నమస్కారం తెలియజేస్తున్నాను. Thank you.